జనముల మీదకి వచ్చువారు సమీపించు వరకు నేను ఊరుకొని శ్రమ దినము కొరకు కనిపెట్టవలసినది. నా అంతరంగం కలవరపడుచున్నది, నా ఆ శబ్దమునకు నా పెదాలు కదులుచున్నాయి, నా ఎముకలు కుళ్ళిపోతున్నాయి, నా కాళ్ళు వణుకుతున్నాయి. ఎవరికి? హబక్కూకు చెప్తున్న సాక్ష్యం ఇది. ఎవరమ్మా? హబక్కూకు అనే పుస్తకం బైబిల్లో ఉంటుంది. ఆయన చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా అంతరంగం వణికిపోతుంది, నా కాళ్ళు వణుకుతాయి. పదిహేడు వచనం అంటాడు. నిజంగా ప్రియులారా, ఎముకలు కుళ్ళిపోతున్నప్పుడు, అంతరంగం కదిలిపోతున్నప్పుడు పెదాల్లోంచి మాట రాదు. యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఎవడరా చనిపోయిందా, మన వాళ్ళు ఎవరైనా చనిపోతే మన పెదాలు వణుకుతే చూసారు. అలాంటి సంఘటన హబక్కూకు జరిగింది. వినాలి. కానీ హబక్కూకు అంటున్న మాట పదిహేడవ వచనంలో, అంజూరపు చెట్లు పూయకుండినను. నీ భక్తి నా భక్తి ఏంటంటే, అంజూరపు చెట్లు పూస్తే నేను ప్రభు కానుకించుకుంటాను. ఆ డాక్టర్లు అందరూ చెప్పారండి, మా అమ్మాయి పిల్లలు పుట్టరని తెలిసారండి, మా అమ్మాయి ఈంతే కంటే ఈంతేనా కంటేనా మరి చెప్పాలి, తెలుగు పాపలు కలగా నేను కానుకించుకుంటాను. ఇది మన భక్తి ఎంతవరకు కదా. కానీ పరిశుద్ధ గ్రంథం ప్రకారం మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు అంజూరపు చెట్లు పూయకుండాను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకపోయినను, చేనులోని పైరు పంటకు రాకపోయినా, గొర్రె దొడ్డలో లేకపోయినా, సాడలో పశువులు లేకపోయినా, ఏమి ఉన్నా ఏమీ లేకపోయినా నేను యెహోవా యందు ఆనందించెదను. ఎందుకంటే నా రక్షణకర్త అయిన దేవుని యందు ఏం చేస్తాను చెప్పండి? చెప్పండి, నేనేం చేస్తాను? నేను నా దేవుని యందు సంతోషిస్తాను. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. అంజూరపు చెట్లు కాస్తే నువ్వు దేవుని స్తుతిస్తావు, నీ బిడ్డలు చక్కగా బాగుంటే దేవుని స్తుతిస్తావు, నువ్వు ఆరోగ్యం ఉంటే దేవుని స్తుతిస్తావు. కానీ హబక్కూకు చెప్తున్న మాట, నాకు ఏమీ లేకపోయినా, నాకు చేను పంట పైరు లేకపోయినా, సాలలో గొర్రెలు లేకపోయినా, మేకలు లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతిస్తానంటున్నాడు. రెండు చేతులు పైకెద్దాం ఒకసారి, రెండు చేతులు పైకెద్దామా? కాంగో భలే కొట్టేవారు ఎల్లరూ ఒకసారి. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. పాడదాం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికి తన చిత్తమునకు. రెండు చేతులు పైకెత్తా.
స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయనకి నా నోట నుండి. ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారి కనుమరుగైన, ఊపిరే
బరువైనా,
గుండెలే పగిలిన, ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారి కనుమరుగైన, ఊపిరే బరువైనా, గుండెలే పగిలినా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే స్తుతి కలుగుగాక, ఆయన
నామమునకే
స్తుతి కలుగుగాక. పాడదాం గట్టిగా.
ఆరాధన
యేసుకే అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచి, తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. హల్లెలూయా.